హేటెడ్ స్పీచ్ ఏమి ఇవ్వకూడదని కూడా తెలియజేస్తున్నాం. మీకు ఇచ్చిన పర్మిషన్ మేరకు వెళ్ళి మీరు రిప్రజెంటేషన్ ఇచ్చుకోవాల్సిందిగా కూడా పబ్లిక్ అందరికీ తెలియజేస్తున్నా. సహకరించండి.
జై జగన్, మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, రాజగోపాల్ రెడ్డి గారి రాజగోపాల్ రెడ్డి నాయకత్వం, మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం, మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఫ్లెక్సీ లేకుండా అయినా పోతాం లేదు సార్. మీరు వద్దనుకుంటే ఫ్లెక్సీ కూడా లేకుండా పోతాం. మాకు అభిమానం ఉంటే చాలు.
కలుపు బొమ్మనా? అది ఏం కనబడుతున్నా?
ఓ ఈ మామూలు తీసుకో.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ,
మధ్యలో మీరు
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ రద్దు చేయాలి, రద్దు చేయాలి. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ. పేద బడుగు బలహీన వర్గాల వర్గాలకు మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ.
నేను ఆల్రెడీ అతనికి
ప్రైవేట్ కాలేజీలో.
నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి నాయకత్వం, అభినవ్ రెడ్డి గారి నాయకత్వం.
ప్రైవేటీకరణ, పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్! వర్ధిల్లాలి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం! వర్ధిల్లాలి మేకపాటి అభినవ్ రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్, జై జగన్!
పీపీపీ విధానాన్ని, పీపీపీ విధానాన్ని, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ. జై జగన్! వర్ధిల్లాలి మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం!
కాలేజెస్లో ఆల్మోస్ట్ ఒక ఐదు ఫంక్షనల్ ఉన్నాయి, ఇంకా ఒక రెండు రెడీగా ఉన్నాయి ఆపరేషన్లకి. ఒక ఐదు నుంచి ఆరు వేల కోట్లు ఖర్చు పెడితే మొత్తం పదిహేడు మెడికల్ కాలేజెస్ రెడీ అవుతాయి. ఈ పదిహేడు మెడికల్ కాలేజెస్ రెడీ అవడం వల్ల ఎంతమంది బెనిఫిట్ అవుతారో అది బహుశా ఈ ఈ గవర్నమెంట్ దాన్ని గమనించట్లేదు. సో దయచేసి మా సైడ్ నుంచి, మా ఉదయగిరి కాన్స్టిట్యున్సీ సైడ్ నుంచి ఈ గవర్నమెంట్కి రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈ పీపీపీ మోడల్ అని మాత్రం తీసేసేయండి. This is not the right attitude. So మా ఓన్లీ రిక్వెస్ట్, ఈ పీపీపీ మోడల్ అసలు రద్దు చేయాలి. Thank you.
రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి ఉచితంగా వైద్యం ఇవ్వాలని మన ప్రియతమ నేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ప్రారంభించారు.
లోగో తీసుకున్నా కదా.
ఆ రోజుకి మనకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ లేవు కాబట్టి, గవర్నమెంట్కి ఎక్విప్మెంట్ లేదు కాబట్టి ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా ఫ్రీగా వైద్యం ప్రొవైడ్ చేశారు.
अंदर चल गया, अंदर चल गया तो
మన జగనన్న వచ్చిన తర్వాత ఇంకొక అడుగు ముందుకేసి మనం ఎందుకు ఫ్రీగా వైద్యం అందించకూడదు, మనం ఎందుకు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టకూడదు, మనం ఎందుకు డాక్టర్స్ని ఫ్రీగా చదివించకూడదు?
नहीं। हाँ, गेट डाउन चल गया।
మామూలుగా కార్పొరేట్ కాలేజీలో డాక్టర్ చదివిన డాక్టర్ ఏమంటాడు, కోట్లు పెట్టి చదివినాను, నాకు లక్షల్లో ఫీజు ఇవ్వండి అంటారు. కామన్ పీపుల్ ఎవరైనా లక్షల్లో ఫీజులు కట్టి వై వైద్యం చేయించుకోలేరు. దానికోసమని ఆలోచించి మన జగనన్న మంచి ఉద్దేశంతో తక్కువ ఫీజులోనే గవర్నమెంట్తో డాక్టర్ని చదివించి తక్కువ ఫీజులో వైద్యం అందించాలని మనకి మెడికల్ కాలేజీలో పదిహేడు మెడికల్ కాలేజీలు చరిత్రలో ఇంతవరకు ఎప్పుడు ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టిన చరిత్ర ఎవరికీ లేదు. కానీ మనం ఎలక్షన్ ముందు కూడా మన దరిద్రం మనం చెప్పుకోలేకపోయినాం. కానీ ఆ మెడికల్ కాలేజీలో కూడా sixty percent central government provide చేస్తుంటే ట్వంటీ ఫార్టీ పర్సెంట్ మన స్టేట్ గవర్నమెంట్ ఈరోజు బేర్ చేయలేనని వాళ్ళ టీడీపీ నాయకులకి, కూటమిలో ఉండే నాయకులకి వైద్యాన్ని అమ్ముకునే కుట్ర చేస్తున్నారు. ఇది దారుణం. దీన్ని మనం అడ్డుకొని తీరాలి ఇప్పుడే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు ఇప్పుడున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇచ్చిన పిలుపు మేరకు ఉదయగిరి నియోజకవర్గంలో మా నాయకులు పూజ్యులు పెద్దలు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఉదయగిరిలో ఈ యొక్క నిరసన ర్యాలీ తెలియ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రెండు లక్షల కోట్ల రూపాయలను ఇప్పటి ముప్పుడిగా అప్పులు చేసి కేవలం ఎనిమిది వేల కోట్ల రూపాయలతో పూర్తి కావలసినటువంటి మెడికల్ కాలేజీల్ని పీపీ విధానానికి కట్టుపెట్టడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఇది కేవలం పేదల యొక్క కడుపు కొట్టడం అనేటువంటి విధంతో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటంలో భాగంగా కోటి సంతకాలను కోటి సంతకాలను సేకరించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రైవేటీకరణను ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రభుత్వం యొక్క తీరును ఎండగట్టేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకున్నది. కాబట్టి మరొక్కసారి ఈ యొక్క ప్రభుత్వ చర్యను మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఈ చర్యను మేము ప్రజల్లో ఎండగడతామని మనవి చేస్తున్నాం.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రకరకాల గలీజైన డెసిషన్లు తీసుకోవడం జరిగింది. కానీ అన్నిటికన్నా గలీజైన డెసిషన్ ఈ పీపీపీ మోడల్, ఈ మెడికల్ కాలేజెస్ ప్రైవేటైజేషన్. ఇది అంటే ప్రైవేటైజేషన్ చేయాల్సిన దగ్గర చేయండి, కానీ మెడికల్ కాలేజెస్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజ్ చేయడం అనేది చాలా చాలా అన్యాయం. అది మన మన గవర్నమెంట్ వచ్చినప్పుడు జగనన్న ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్యా వైద్యంకి. అది అందరికీ అందరికీ చేరాలనే ఉద్దేశంతో ఈ సెవెంటీన్ మెడికల్ కాలేజెస్.